అదో ప్రీ ప్లాన్డ్ మర్డర్ కేసు. పోలీసులకు సవాల్ విసిరింది. కీలక ఆధారాలేవి దొరక్కపోవడం ఓ సమస్య అయితే, కేసును పక్కదారి పట్టించడం మరో సమస్య అయింది. నానా తంటాలు పడిన తర్వాత కేసు మిస్టరీని ఛేదించగలిగారు. క్రైమ్ హిస్టరీలో అత్యంత అరుదైన క్లిష్టమైన కేసుగా ఇది పోలీసు రికార్డులకు ఎక్కింది. ఆ కేసేంటి, అసలేం జరిగిందో ఇవాల్టి ఎపిసోడ్లో చూద్దాం. అదో కార్పొరేట్ ప్రపంచం. అక్కడ జరిగే ప్రతి అంశం, తీసుకునే ప్రతి నిర్ణయం సెన్సేషన్ అవుతుంది. అలాంటి చోట ఓ అనూహ్య ఘటన జరిగింది. అక్కడి నుంచే ఈ కథ మొదలైంది. అసలేమైంది, ఎందుకు అందరినీ ఆశ్చర్యపరిచింది అది?
ఢిల్లీలో ఆఫీస్ మీటింగ్ నుంచి బయటకొచ్చిన భాస్కర్ తన భార్య వైష్ణవికి కాల్ చేశాడు. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉండడంతో వెంటనే పక్కింటాయనకు కాల్ చేశాడు. తన భార్య ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని, ఓసారి దాన్ని ఆన్ చేయమని ఆమెకు చెప్పమన్నాడు. ఆ విషయం చెప్పేందుకు పక్కింటాయన భాస్కర్ ఇంటికి వెళ్లాడు. డోర్ తెరవగానే ఎదురుగా ఉరికి వేలాడుతూ శవమై కనిపించింది వైష్ణవి. వెంటనే భాస్కర్కు కాల్ చేసిన పక్కింటాయన, మీ ఆవిడ ఉరేసుకుంది, చనిపోయింది. ఆ మాట వినడంతోనే షాక్ అయిన భాస్కర్, నేనిప్పుడే ఢిల్లీ నుంచి వస్తున్నానంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో విమానమెక్కి శంషాబాద్లో ల్యాండ్ అయ్యాడు. మూడు గంటల్లో ఇంటికి చేరుకున్నాడు. పక్కింటాయనిచ్చిన సమాచారంతో పోలీసులు అక్కడికొచ్చి డెడ్ బాడీ ఇతరత్ర పరిశీలించారు. కంగారుగా ఇంటికొచ్చిన భాస్కర్ బెడ్పై పడి ఉన్న తన భార్యను చూసి గుండెలు పగిలేలా ఏడ్చాడు.
ప్రేమించి పెళ్లి చేసుకుంటే నాకింత అన్యాయం చేస్తావా అంటూ విషాదంలో మునిగిపోయాడు. ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో దర్యాప్తు మొదలుపెట్టారు. భాస్కర్ను ఇంట్రాగేట్ చేశారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన తాను కంపెనీ మీటింగ్ కోసం ఉదయం ఢిల్లీ వెళ్లానన్న భాస్కర్ సాయంత్రం త్వరగా ఇంటికొచ్చేస్తాను, సినిమాకు వెళదామని తన భార్యకు చెప్పానన్నాడు. అయితే సాయంత్రమైనా మీటింగ్ ముగియలేదు. తాను రావడం లేట్ అవుతుందనే ఉద్దేశంతో ఆ విషయం చెప్పేందుకు వైష్ణవికి కాల్ చేశానన్నాడు. ఆమె మొబైల్ స్విచ్ ఆఫ్ అవడంతో పక్కింటాయనకు కాల్ చేసినట్లు చెప్పాడు. ఆ విషయాన్ని రాసుకున్న పోలీసులు ఆమె ఎందుకు చనిపోయిందో మీకు తెలుసా అని అడిగాడు. భాస్కర్ తనకు తెలీదన్నాడు. అసలు ఇదంతా జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదంటూ ఏడవసాగాడు. భాస్కర్ చెప్పింది విన్న పోలీసులు, మీరు ఢిల్లీకి వెళ్లినట్లు ఆధారాలేమైనా ఉన్నాయా? ఉన్నాయంటూ భాస్కర్ తన flight ticket, car parking token చూపించాడు. మీరు మీటింగ్కు వెళ్లారు అనడానికి ప్రూఫ్ ఉందా? భాస్కర్ ఢిల్లీలోని తన కంపెనీ ఉద్యోగులకు ఫోన్ చేశాడు. పోలీసులు వాళ్లతో మాట్లాడారు. ఉదయం నుంచి భాస్కర్ తనతోనే కంపెనీ మీటింగ్లో ఉన్నట్లు వాళ్ళు చెప్పారు. దీంతో మధ్యాహ్నం సమయంలో ఆమె సూసైడ్ చేసుకున్నప్పుడు భాస్కర్ హైదరాబాద్లో లేడని పోలీసులకు అర్థమైంది. డెడ్ బాడీని పోస్టుమార్టం కోసం తరలించారు. ఈ కేసును పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. ఎంక్వైరీలో భాగంగా నాలుగు రోజుల తర్వాత మళ్లీ భాస్కర్ ఇంటికొచ్చారు. మీకు విషయం చెప్పాలి. మీ వైఫ్ మీకు తెలియకుండా మదన్ అనే కుర్రాన్ని ప్రేమించింది. మూడు నెలలుగా వాళ్ళిద్దరూ ఫేస్బుక్ లో చాటింగ్ చేసుకున్నారు. ఈ విషయం తెలియడంతోనే భాస్కర్, నేను నమ్మను, కేసును తేలిగ్గా కొట్టిపారేసేందుకే ఇలా చెప్తున్నారు, మీ దగ్గర ఆధారాలున్నాయా అని నిలదీశాడు. పోలీసులు వైష్ణవి ఫేస్బుక్ అకౌంట్కు లాగిన్ అయ్యారు.
మూడు నెలలుగా మదన్తో ఆమె చాట్ చేసిన డేటాను భాస్కర్కు చూపించారు. ఆ చాటింగ్ డేటా చూడగానే భాస్కర్కు పిచ్చెక్కినట్లయింది. మేమిద్దరం చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం, మధ్యలో ఈ మదన్ ఎవడు, మీకేమైనా తెలిసిందా అని పోలీసులను అడిగాడు. ఫ్రాన్స్ నుంచి అతని అకౌంట్ ఆపరేట్ అవుతోందని తెలిసిందన్నారు పోలీసులు. అంటే అతని వల్లే నా భార్య ఆత్మహత్య చేసుకుందంటారా అని అడిగాడు భాస్కర్. మూడు నెలలుగా ఆమె చాట్ చేస్తుంటే మీకు తెలియకపోవడం ఏమిటి అని డౌట్గా అడిగాడు పోలీసులు. ఉదయం ఆఫీస్కెళ్లి సాయంత్రం వచ్చే నేను ఇలా జరుగుతుందని అసలు ఊహించనేలేదు. ఆ ఈడియట్ ఎవరో త్వరగా కనుక్కోండి సార్ ప్లీజ్ అని కోరాడు. సరేనన్న పోలీసులు మదన్ కోసం వేట మొదలుపెట్టారు.
మదన్ కోసం ఎంక్వైరీ చేసిన పోలీసులకు తెలిసిన కొత్త విషయాలు.